ఈ ఆర్ఈసిఎస్లు ఏవైతే ఉన్నాయో ఒకటి కుప్పం, రెండవది చీపురుపల్లి లాభాల్లో నడుస్తూ ముందుకెళ్తున్నాయి. మరి చీపురుపల్లిని కూడా గత ప్రభుత్వంలో ఏపీఎస్సిబిలో కలిపేయాలి అని చెప్పి ఓ నిర్ణయం తీసుకునేటట్టుగా తెలుస్తుంది. మళ్ళీ అదే ఒక నెల రోజులు అయిపోయిన తర్వాత స్టేటస్ కో ఉండాలి అని చెప్పి అప్పుడు ఉండేటటువంటి ప్రజాప్రతినిధులు మళ్ళీ అనుకోవటం, దాన్ని అట్లాగే కంటిన్యూ అవుతుంది, ఆర్ఈసీఏ కంటిన్యూ అవుతుంది. ఆ ఎండి వేరే ఉంటున్నారు, ఇంజనీర్స్ ఉన్నారు, వాళ్ళ ఆధ్వర్యంలో అది నడుస్తుంది. యాక్చువల్గా ఆర్ఈసీకి సంబంధించి ఏపీఎస్సిబి వాళ్ళు వీళ్ళకి తక్కువ రేటుతో కరెంట్ ఇస్తారు. ఆ ప్రాంతంలో ఉండేటటువంటి గ్రామాలకి అదేవిధంగా అగ్రికల్చరల్ కనెక్షన్స్, ఇండస్ట్రియల్ కనెక్షన్స్ అన్ని కూడా వీళ్ళు ఇస్తుంటారు, బల్క్లో కాకుండా నార్మల్గా. దానివల్ల ఏమవుతుందంటే అక్కడికక్కడే డెసిషన్స్ తీసుకొని ఇచ్చేటటువంటి పరిస్థితుల్లో అగ్రికల్చరల్ కనెక్షన్స్ కానీ హౌస్ హోల్డర్స్ కానీ వీళ్ళందరికీ కూడా ఇమీడియట్గా రిలీఫ్ ఉంటుంది అధ్యక్ష. అందువల్ల ఏంటంటే అది కంటిన్యూ అవుతుంది, లాభాల్లో ఉంది, కావాలని చీపురుపల్లిది అడుగుతున్నారు కాబట్టి మరి ఏపీ రెగ్యులేటరీ కమిషన్లో చీపురుపల్లికి సంబంధించి పెండింగ్ ఉంది కాబట్టి అక్కడ ఉండేటటువంటి ఆ చైర్మన్కి లోకల్గా ఉండేటటువంటి మంత్రికి పడకపోవటం వలన దాన్ని అలా పెండింగ్లో పెట్టారు. మరి ఎన్నికల్లో మన గవర్నమెంట్కి సంబంధించి మనం గవర్నమెంట్ వస్తే ఇస్తాము అని చెప్పి ముఖ్యమంత్రి గారి ద్వారా, అదేవిధంగా మిగతా వారి ద్వారా కూడా మనం చెప్పించాం అక్కడ చీపురుపల్లికి సంబంధించి. అందువల్ల కంటిన్యూ చేయాలనేటటువంటిది అక్కడ ప్రజల కోరిక. లాభాల్లో ఉంది కాబట్టి చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఏవైనా ఉన్నప్పుడు కూడా ఆ రెగ్యులేటరీ కమిషన్ ద్వారా తెప్పించి మంత్రి గారిని చేయాల్సిందిగా కోరుతున్నాను.